అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే వినీష్ కలర్స్లో ఉన్న కోరుట్ల. ఇక్కడ మాత్రం మొత్తం ముంబై మోడల్ గణపతులు అయితే తయారు చేస్తారు. మీకు మాత్రం అన్ని గణపతులు చూపిస్తాం, చూసేరి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసిర్రా ఎంత మంచిగా ఉంది గణపతి మాత్రం, హైలైట్ అండ్ హైలైట్ ఉంది. చింతమణి గ- మోడల్లో ఉన్న గణపతి. మనకు గణపతి పైన ఛత్రి కూడా వస్తుంది. లాస్ట్ ఇయర్ మన వినీష్ కలర్స్ ఉన్నాయి ట్రెండింగ్లో ఉండే. అట్లనే ఇక్కడ ఇంకో గణపతి చూసుకుంటే విఠలేశ్వర స్వామి గణపతి. ఇక్కడ చూసిరా స్టార్టింగ్ పొజిషన్ ఉన్నాయి. మీద మన గణపతికి శేషనాగ్ కూడా ఇచ్చిర్రు. హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి, నిల్చిన మోడల్ ఉన్నది. దాదాపు ఈ గణపతి కూడా మీ ఎయిట్ ఫీట్ వరకు ఉంటుంది. అక్కడ చూపెట్టాను ఇంకా.
అండ్ ఇక్కడ ఫైనల్గా చూసుకున్నట్టయితే గణపతి వచ్చేసి మనకు విత్ బ్యాక్గ్రౌండ్తో ఎయిట్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. చూడ్డానికి చాలా ముద్దుగా చిన్న ఫేస్ ఇచ్చారు, మంచిగా నీట్గా ఉన్నది. సింహాసనం పైన కూర్చున్న గణపతి. అండ్ ఇక్కడ మనకు పంచ కూడా సెట్ చేస్తారు. పూర్తిగా కలర్ మాత్రం కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా తొందరగా విజిట్ చేసి అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. వినీష్ కలర్స్ కోరుట్ల.
అట్లనే నేను ఈ గణపతి నాకు ఈసారి చాలా అంటే చాలా నచ్చింది. ఆ గణపతి బుక్ చేద్దాం అనుకు నేను కూడా అనుకుంటున్నా. తొందరగా వచ్చేది బుక్ చేసుకోరి, కొన్ని లిమిటెడ్ పీస్లే ఉన్నాయి.
మీరు కూడా అది.